అందరికీ నమస్కారం. 10వ తరగతి రాజధర్మం పాఠంలోని ముఖ్యమైన ప్రశ్నలకు, పద్యాలకు ప్రశ్న జవాబులు మరియు వ్యాకరణంశాలు, భాషాంశాలను ఇక్కడ మనం నేర్చుకుందాం. రాజధర్మం పాఠంలోని 1వ పద్యం ఏ పట్టున కార్యభరంబుల్ అనే పద్యానికి ఇచ్చిన ప్రశ్నలు: కార్యభారాన్ని ఎవరికి అప్పగించకూడదు? చెడ్డవాళ్లకు అప్పగించకూడదు కార్యభారాన్ని. ప్రజలు సమస్యలు చెప్పుకున్నప్పుడు పాలకుడు ఏం చేయాలి? శ్రద్ధగా విని వాటిని పోగొట్టాలి. ప్రజలకు రక్షగా ఉండవలసింది ఎవరు? ప్రజలకు రక్షగా ఉండాల్సింది పాలకుడు. పై పద్యం ఆధారంగా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. ప్రశ్న: కార్యభరంబులు అనగానేమి? తర్వాత పాఠంలోని 4వ పద్యము ధనముఖ్యం జలున్. ఈ పద్యం నుంచి ఇచ్చిన ప్రశ్నలు: ఏ పనైనా దేనితో సాధ్యం కాదు? ఏ పనైనా ధనంతోనే సాధ్యం కాదు. రాజుకు ఎవరి సహాయం ఉండాలి? రాజుకు అధికారుల సహాయం ఉండాలి. అధికారులు ఆసక్తిగా పనిచేయటానికి మనం ఏమివ్వాలి? అధికారులు ఆసక్తిగా పనిచేయటానికి తగిన వేతనం ఇవ్వాలి. పద్యం ఆధారంగా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. ఆస్థ అనగానేమి? రాజధర్మం పాఠంలోని 9వ పద్యము కన్నొకటి దృష్టి వలయు అనే పద్యాన్ని కనుక మనం చూస్తే ఆ పద్యానికి సంబంధించిన ప్రశ్నలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. 1వ పద్యము రాజు ఎలా మెలగాలి? రాజు చాలా జాగరూకతతో మెలగాలి. ఎలుగుబంటిపై పడుకొని, చెట్టుపై పడుకొని ఏం చేస్తుంది? ఒక కన్ను మూసి నిద్రపోతున్న మరొక కన్ను తెరిచి మెలకువగా ఉంటుంది. రాజు ఎవరిపై దృష్టి ఉంచాలి? రాజు ఎల్లవేళలా శత్రువులపై దృష్టి ఉంచాలి. పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. భూరుహం అంటే ఏమిటి? ఈ పాఠంలోని వ్యక్తీకరణ సృజనాత్మక ప్రశ్నలు 8 నుంచి 10 మార్కులు వచ్చే ప్రశ్నలు. 1. యామనాచార్యులు చెప్పిన రాజనీతి సారాంశాన్ని మీ సొంత మాటల్లో చెప్పండి. అనుచరులు ఎన్ని రకాలుగా ఉంటారో వారి స్వభావాలను విశ్లేషించండి. మీరు పాఠశాలకు నాయకులైతే ఏ ఏ కార్యక్రమాలు ఏ విధంగా నిర్వర్తిస్తారో తెలియజేస్తూ ఒక వ్యాసం రాయండి. 4వ ప్రశ్న, రాజధర్మం పాఠ్యభాగ కవి గురించి రాయండి. భాషాంశాలు: ఇచ్చిన అలా పద వాక్యానికి అలంకారాన్ని గుర్తించటం. రాజు కువలయానందకరుడు. ఇక్కడ రాజు కువలయము నానార్థాలు కలిగి ఉంది కాబట్టి అది శ్లేషాలంకారము. లేమ ధనుజుల గెలువగ లేమ.
ఇది హల్లుల జంట వాక్యంలో ఆవృత్తి అయింది కాబట్టి పలుమార్లు దాన్ని యమకాలంకారం అంటారు. ప్రాయము జలకల్లోల ప్రాయము, ఇది కూడా యమకాలంకారము. ఇచ్చిన పద్యపాదానికి గురువు లఘువులు గుర్తించి గణ విభజన చేయగా మనకి మసజత తతగా అనగా శార్దూల పద్యం వచ్చింది. గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. కాపురుషుడు, కాపురుషుడు అంటే చెడ్డవాడు. స్వప్నం యొక్క అర్థం కళ. ఆస్థ అనగా అక్కర, ఆసక్తి. ఈ అర్థాలు వస్తాయి. గీత గీసిన పదాలకు అర్థాలను గుర్తించడంలో భిషక్కులు అంటే వైద్యులు, హితులు మేలు కోరేవారు, మృషలు అంటే అసత్యము లేదా అబద్ధాలు. ఇవి రాజధర్మం పాఠం నుంచి మనకి ముఖ్యమైన ప్రశ్నలండి, పరీక్షల్లో అడగదగినవి. తర్వాత గీత గీసిన పదాలకు పర్యాయ పదాలు రాయమంటాం. కలన వలన శాంతి నశిస్తుంది. ఈ కలనాకు యుద్ధం, కయ్యం, కలహం అనే పర్యాయ పదాలు ఉంటాయి. ఆటల పోటీలకు అందరూ బృందంగా వెళ్ళారు. ఇక్కడ బృందం అనే పదానికి సమూహం, గుంపు, గుమి పర్యాయ పదాలుగా ఉన్నాయి. క్రింద గీత గీసిన పదాలకు పర్యాయ పదాలను గుర్తించి రాయడంలో క్షితి అంటే భూమి, అవని సరైన సమాధానం. భూమిని ధరణి అని కూడా అంటాము. సైనిక వ్రాతం యుద్ధంలో ఉన్నారు. ఇక్కడ వ్రాతము అంటే పర్యాయ పదాలు గుంపు, దళం. క్రింది వాక్యాలలో గీత గీసిన పదాలకు ప్రకృతి పదాలు రాయమన్నారు. ఇక్కడ మనకి పంటిని ముత్యంతో పోల్చుతారు అని మనకి వికృతి పదం ఇవ్వడం జరిగిందండి. ఆ ముత్యానికి ప్రకృతి పదం మౌక్తికం. ప్రకృతి పదాలు అంటే సంస్కృత సమపద్యాలు. వికృత పదాలు అంటే మనం వాడుక భాషలో సాధారణంగా వాడే రూపాంతరం చెందిన సంస్కృత పదాలను మనం వికృత పదాలు అంటాం. పసరములా జీవించకూడదు. ఈ పసరానికి పశువు ప్రకృతి పదం అండి. క్రింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు వికృతి పదాలను గుర్తించి రాయండి. విజయవాడలో కృష్ణలంక ద్వీపం ఉంది. ఇక్కడ ద్వీపానికి వికృతి పదము దీవి.
ఇచ్చిన ఆప్షన్స్లో దీవి ఆ పదంలో ఉంది. శక్తి కన్నా యుక్తి గొప్పది. శక్తి ప్రకృతి, సత్తువ వికృతి. ఇక్కడ మనకిచ్చిన పదాల్లో సత్తి అని ఉండటం జరిగింది. క్రింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు నానార్థాలు రాయండి. వృద్ధి అంటే అభివృద్ధి, వడ్డీ, సంతోషము. స్నేహితుని మాటలు శరంలా గుచ్చుకున్నాయి. శరము అంటే రెల్లు, బాణం, నీరు. క్రింది పదాలకు గీత గీసిన పదాలకు నానార్థాలు గుర్తించి రాయండి. ఎల్లప్పుడూ రుతం పలకాలి. రుతం పదానికి నానార్థాలు సత్యము, నీరు. కాడకు నానార్థాలు తొడిమ, బాణం నానార్థాలుగా వస్తాయి. ఈ క్రింది వాక్యాలలో గీత గీసిన పదాలకు వ్యుత్పత్తి అర్థాలు రాయండి. పురోహితుడు హితమును కోరతాడు. ఇక్కడ పురోహితుడు అనగా పురమునకు హితము చేయువాడు బ్రాహ్మణుడు. తిమ్మరుసు శ్రీకృష్ణ దేవరాయలకు మంత్రి. ఇక్కడ మంత్రి అంటే బుద్ధి సహాయకుడు, ఇతన్నే సచివుడు అని కూడా అంటారు. ఆ దుర్గము దుర్గమము అనగా దుర్గానికి వ్యుత్పత్తి అర్థము అభేద్యమైనది, కోట అని అర్థము. జయించుటకు కష్టంగా ఉండేది కోట. క్రింది వాక్యాలలో గీత గీసిన పదాలను విడదీసి రాయండి. తరగతిలో ఉత్తమ విద్యార్థి ఎవ్వాడు. ఏ ప్లస్ వాడు ఎవ్వాడు, ఇది త్రికసంధి. శంకరుడు గుణాతీతుడు. గుణాతీతుడిని విడదీగా గుణ ప్లస్ అతీతుడు, గుణాతీతుడు సవర్ణ దీర్ఘ సంధి. ఏ ప్లస్ తరి కలిపిరాయగా ఎత్తరి త్రికసంధి. తత్ ప్లస్ అంతరము తదంతరము జత్వసంధి. ఈ క్రింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు సంధిని గుర్తించి రాయండి. వాడు ఓలే ఎవరు ఆడలేరు. ఇక్కడ వాడు ఓలేని విడదీయగా వాడు ప్లస్ పోలే గసడదవాదేశ సంధి. విగ్రహవాక్యాలు రాయటం. హితాహితులు, హితులు, హితులును మరియు అహితులును, లేకపోతే హితులు మరియు అహితులు అని కూడా రాయొచ్చు. ఇక్కడ ద్వంద్వ సమాసము. గుమ్మడికాయ, గుమ్మడి అని పేరు గల కాయ, పేరు అని వస్తే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. క్రింది పదాలు ఏ సమాసానికి చెందినవో రాయడం. కలని నక్క. ఇక్కడ కలని ఎందు నక్క సప్తమి తత్పురుష సమాసము. రాజులు అలోభముగా ప్రవర్తించాలి. అలోభము లోభము కానిది నై తత్పురుష సమాసము. సంధిని విడదీసి రాయటం. మృషయేని, మృషా ప్లస్ ఏని ఎడాగమ సంధి.